హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు, అమావాస్యతో కలిసి వచ్చిన శుక్రవారం రోజు ఆచరించిన పూజా విధానము. ఈ వీడియోలో అసలు మనము దేవతా అర్చన అంటే దేవుడికి ఏ పూలను పెడితే మంచిది, చామంతి పూలు గులాబీ పూలు పెట్టొద్దు అని చెప్తున్నారు. సో ఏ పూలు పెడితే మంచిది అని చాలా వరకు నేను తెలుసుకున్న విషయాలనైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. గులాబీ పూలు ఎందుకు పెట్టకూడదు, చామంతి పువ్వులు ఎందుకు పెట్టకూడదు, అసలు పూజలో ఏ పూలు పెట్టాలి, దేవుడికి అలంకరణకి ఏ పూలు వాడాలి, అర్చనకి ఏ పూలు వాడాలి, నాకు తెలిసిన విషయాలను షేర్ చేస్తున్నాను. వీడియోను తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా శుక్రవారం వచ్చిందంటే ఇల్లంతా దేవాలయంలాగా మారిపోతుంది. ఇంకా అమావాస్యతో కూడిన శుక్రవారం కాబట్టి ఇంకా నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే ఒక చిన్న రెమెడీ తోటి పూజ చేసుకున్నాను. అదేవిధంగా ఐశ్వర్య దీపం కదా, మనము ఉప్పు దీపాన్ని పెట్టుకుంటాం కదండి, ఉప్పు దీపాన్ని కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఇలాగ ప్రతి శుక్రవారం అయితే పూజను ఆచరిస్తూనే ఉంటాను. మీకు తెలిసిన విషయమే, ప్రతి శుక్రవారము ఏదో రకంగా అమ్మవారికి అర్చన అయితే చేసుకుంటాను. ఒకసారి పువ్వులతో అర్చన, ఒకసారి బిల్వపత్ర అర్చన, కుంకుమ అర్చన, తర్వాత ధాన్యలక్ష్మికి ధనలక్ష్మి అర్చన, ఇలాగా కుబేర లక్ష్మి పూజ, ఎలాగ మనసుకి తోచితే అలాగా వారానికి ఒకసారి ఇలాగా అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి పూజ చేసుకోవడము, వీధి గుమ్మాన్ని పసుపుతో చక్కగా అలంకరణ చేసుకోవడము, ఇల్లు దేవాలయంలాగా ఉండేలాగైతే చూసుకుంటాను. ఇంకా నాకు ఉదయం పూట నిత్య దీపారాధన చేసుకుంటాను ఎలాగో, ఇంకా సాయంకాలం సమయంలోనే ఇలాగ పూజను ఆచరించుకుంటాను. ఇక్కడ ఐశ్వర్య దీపాన్ని అయితే సిద్ధం చేసుకున్నానండి. ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా వీడియోస్ ఉన్నాయి, వీలైతే మీకు తెలుసుకోవాలనిపిస్తే తప్పకుండా వీడియోస్ని వాచ్ చేయండి. తర్వాత ఇంకా నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే సింపుల్ రెమెడీ అండి ఇది. మామూలుగా ఏదైనా గ్లాస్ బౌల్స్ కానీ లేదంటే ఇలాగ మట్టి ప్రమిదలలో కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, దొడ్డుప్పుని తీసుకొని ఒక నిమ్మకాయని రెండు భాగాలుగా కట్ చేసి ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమతో ఇలాగ వీడియోలో చూపించిన విధంగా చేసి గుమ్మం ముందు పెట్టుకుంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇంకా పూజకి ఇలాగ పూలనన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ఇంకా ఈ పూజలో ఈ పూలని వాడాలి, ఈ పూలను వాడకూడదు అని చాలామంది గురువులు చెప్తున్నారు, పెద్దవాళ్ళు చెప్తున్నారు. అసలు మనము పూజకు పువ్వులను ఎలాగా వాడాలి, ఏ పూలతో అర్చన చేయాలి, ఏ పూలతో అలంకరణ చేయాలి అనేది అయితే నేను తెలుసుకున్న విషయాలను షేర్ చేయబోతున్నాను. ఇంకా ప్రతినిత్యము పూలతో అర్చన చేసుకుంటాను.
డైలీ నిత్య దీపారాధనలో సింపుల్గా ప్రతి ఒక్క ఫోటోకి ఒక్క పువ్వు ఉండేలాగా చూసుకుంటాను. ఇంకా విగ్రహాలకి కూడా పువ్వులు ఒక్కొక్కటి ఉండేలాగా చూసుకుంటాను. ఇంక ఇలాగా ప్రత్యేకమైన పూజ చేసుకునేటప్పుడు మాత్రం పువ్వులతో అర్చన చేసుకుంటాం. ఇంకా ఈ పువ్వుల విషయానికి వస్తే ప్రతినిత్యము పూసి సాయంకాలానికల్లా తన జీవితాన్ని అంటే వాడిపోయే పువ్వులను పెట్టడము చాలా శ్రేయస్కరమని చెప్తూ ఉంటారు. ఇంక ఇందులో వచ్చేసి స్వస్తిక్ పూలు ఉంటాయి, నందివర్ధనము పూలు, ఇలాగ పసుపు కలర్లో ఉండే పువ్వులు, ఏ పువ్వు అయినా సరే ఈ పువ్వులు వాడొచ్చని చెప్తూ ఉంటారు. ఉదాహరణకి మీరు తెలుసుకోవాలనిపిస్తే అమ్మవారి పద్మావతి దేవి పుష్పార్చనలో పువ్వులకు ప్రత్యేకంగా ఉంటుంది. ఏ పువ్వులు ఎలాగా అలంకరణ చేశారనేది వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా నిత్యము పూసే పూలతో అర్చన చేయడము భగవంతుడికి ప్రీతికరమైనది. ఇంకా అందులో మనము అలంకరణకు ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఎక్కువగా పువ్వులు మనకి పొద్దున్నే ఉదయాన్నే కోసుకోవడము వీలు కాదు. ఇంకా సొంతిల్లుండి అపార్ట్మెంట్స్లో ఉంటే పువ్వులు పెట్టుకునే వీలు కాదు, చెట్లలో కోయడం వీలు కాదు. ఉదయాన్నే లేసి పువ్వులను మళ్ళీ ఎవరి ఇంటి దగ్గరనైనా పువ్వులు కోసుకొని వస్తే వాళ్ళు ఏమైనా అంటారేమో అని ఇదొకటి ఉంటుంది. సో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. పువ్వులను కొనుక్కొని వచ్చి కూడా పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే నేను తెలుసుకున్నది, మొదటిగా పువ్వులు ఇంట్లో ఏ చెట్టు అయినా, ఒక్క చెట్టు అయినా సరే, ఒక స్వస్తిక్ పూల చెట్టు లేదంటే ఒక గన్నేరు చెట్టు, ఏ చెట్టునైనా పెంచుకొని ఆ చెట్టు నుంచి కోసుకొని వచ్చి మన ఇంట్లో ఉన్న దేవుడికి అర్చన చేస్తే ఉత్తమమైన ఫలితం ఉంటుందట పూజకి. తర్వాత ఇంకా పక్క వాళ్ళ పువ్వుల చెట్ల నుంచి తీసుకొని వచ్చి పువ్వులతో అర్చన చేసుకుంటే అధమం అంటే మధ్యమ ఫలితం ఉంటుందట. తర్వాత కొనుక్కొని వచ్చి పువ్వులతో పూజ చేసుకుంటే అసలు ఫలితమే ఉండదని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు, కానీ తెలుసుకుంటే అర్థమవుతుంది అంతే కదా. మామూలుగా మన ఇంట్లో పూసిన పువ్వులతో పూజ చేసుకుంటే సో వాళ్ళు చెప్పినట్టుగా మంచి ఫలితం ఉంటుంది. ఇంకా మనము కట్టుకునే వస్త్రధారణలో కూడా, అంటే మామూలుగా మనము చీర కట్టుకొని పూజ చేస్తే ఒక ఫలితం ఉంటుంది, డ్రెస్సెస్ వేసుకుంటే ఒక ఫలితం ఉంటుంది, నైటీతో పూజ చేసుకుంటే ఒక ఫలితం ఉంటుందండి తప్పకుండా, అంతే కదా. పట్టు వస్త్రాలకి ఒక ఫలితం ఉంటుంది, నార వస్త్రాలకి ఒక ఫలితం ఉంటుంది, ఇలాగా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. అందులో మనము ఎప్పుడైతే పూజను చేయాలి అని అనుకున్నామో మన ఇంటి వాతావరణానికి బట్టి, మనము ఉండే పరిస్థితులను బట్టి మనము వీలైనంత మట్టుకు ఉత్తమమైన ఫలితాన్ని పొందడం కోసము చిన్న చిన్న రెమెడీస్ అయితే ఫాలో అవ్వాలి.
ఇంకా ఈ పువ్వుల విషయానికి వస్తే మాత్రం చామంతి పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ పూజకు అంత శ్రేయస్కరము కాదు, ఉత్తమమైన ఫలితము ఉండదు అని నా ఉద్దేశము. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంక ఇందులో రోజు పూసే పువ్వులతో దేవుడికి అర్చన చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. సో ఇందులో వచ్చేసి ఇంకా ఉదయాన్నే పువ్వులు కోసుకొని రావాలంటే వేరే వాళ్ళ పువ్వులు కోసుకుంటే ఇంకా వాళ్ళు ఏదైనా తిట్టినా లేకపోతే ఏదైనా మా పువ్వులు మాకు పువ్వులు లేకుండా చేశారని అని బాధపడినా దాని ద్వారా ఏంటంటే మనకి ఫలితం ఉండదు. నేనైతే ఏం చేస్తానంటే ఉదయం పూట పువ్వులు తీసుకొని రావడం అయితే రెగ్యులర్గా నా పని చేసుకుంటూనే ఉంటాను. ఇందులో వచ్చేసి వాళ్ళని తప్పకుండా అడుగుతాను. ఎందుకంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచే, మామూలుగా మా వీధిలో వరకు ఉండే వాళ్ళ దగ్గర నుంచే నేను పువ్వులు తీసుకొని వస్తాను. ఇంకా ఆ సమయంలో సాయంకాలం ఎలాగో మాట్లాడుకుంటే ఇలాగ పూజ ఉంది, ఇలాగ చేసుకోవాలనుకుంటున్నాము కాబట్టి ఇంకా ఎలాగో ఎక్కువ శాతంగా పువ్వులతో అర్చన చేసుకోకుండా ఉండే వాళ్ళ ఉంటారు కాబట్టి నాకు కావలసిన పువ్వులను కొన్ని కోసుకొని వచ్చి వాళ్ళకు పూజకు సంబంధించి ఎంతవరకు పువ్వులు ఉంటాయో అంతవరకు అయితే ఉంటారు. మొత్తం చెట్టంతా పువ్వులన్నీ కోసేసుకొని రాను, అలాగ అసలు ఎప్పుడూ చెయ్యను. ఎందుకంటే మనము చేసుకోవాలి అనుకునే ఉదయాన్నే మనకు వీలవుతుంది కాబట్టి మనం కోసుకుంటాం. వాళ్ళు ఇంటి దగ్గర ఉన్న చెట్టు వాళ్ళు మరి చెట్టు పెట్టుకొని అంత నీళ్లు పోసి అంత వృద్ధి చేసుకునే వాళ్ళకి కూడా పువ్వులు ఉండాలి కదా. ఇలాగ ప్రతిదీ ఆలోచించుకోవాలండి పూజ విషయంలో అయితే. ఎందుకంటే మనకు ఫలితము రావాలి అన్నప్పుడు ఆ భగవంతుడు మనము చేసేది మెచ్చాలి అనుకున్నప్పుడు మాత్రము మనం చేసే పని దగ్గర నుంచి ప్రతి ఒక్కటి శ్రద్ధగా చేసుకోవాలి. ఇంక ఇదే, ఎందుకంటే ఎన్ని గొప్ప గొప్ప మంత్రాలు చదువుకున్నా ఎన్ని చేసినా సరే మనం చేసే పనులను బట్టే మనకి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇందులో చామంతి పువ్వులని గులాబీ పువ్వులని మామూలుగా పూజకు వాడుతూ ఉంటాము. ఇవి ఒక నెల రోజులైనా అసలు వాడిపోవండి. ఫ్రిడ్జ్లో పెడితే చూడండి నెల రోజులైన పువ్వు ఎలాగుందో అలాగే ఉంటుంది. ఇంకా శ్రావణ మాసంలో పువ్వులకు ఎక్కువగా డిమాండ్ ఉంటుందని వాళ్ళు ఏం చేస్తారంటే వాడిపోయిన పువ్వులని కూడా రకరకాల కలర్స్ వేసి కూడా అమ్ముతూ ఉంటారు. సో ఇలాంటి పువ్వులు పెట్టి పూజ చేస్తే అంత ఫలితం ఉంటుందా? ఉండదు కదా. అలంకరణ నిమిత్తము ఇంకా మనము అలంకరణ చేసుకోవాలి అంటే ఫోటోలకి పైన మనము అలంకరణ చేసుకోవడానికి పెట్టుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా పూల మాలలు వేయడం కానీ, వీటికి మాత్రము ఈ పువ్వులని వాడుకుంటే తప్పేమీ లేదు. ఇంకా అందులో గులాబీ పువ్వులు కూడా వాడొద్దని చెప్తూ ఉంటారు. ఎందుకంటే గులాబీ చెట్టుకి ముళ్ళు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఇటువంటి పువ్వులతో పూజ చేయడం అనేది నిషిద్ధము అని చెప్తూ ఉంటారు. ఆలోచిస్తే కరెక్టే అనిపిస్తుంది నాకు. అందుకోసమే నేనేం చేస్తానంటే ఎక్కువ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా పువ్వులు తీసుకొని వస్తే వీలైనంత మట్టు తక్కువ తీసుకొని వస్తాను.
ఇంక ఇవి పైన ఫోటోల పైన పెట్టుకుంటూ ఉంటాను, విగ్రహాల పైన చామంతి పువ్వులు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా గులాబీ పువ్వుల విషయానికి వస్తే ఎక్కువ డెకరేషన్కి సంబంధించే వాడుతూ ఉంటాను. ఆ పువ్వుల రేకులను తీసి నీళ్ళలో, అంటే నీళ్ళలో దీపాలు పెట్టుకునేటప్పుడు కానీ, తులసిలో వేయడం కానీ, ఏదైనా డెకరేషన్కి సంబంధించి అంటే పీఠం పైన ఏదైనా అలంకరణ నిమిత్తం మాత్రమే వాడుకుంటూ ఉంటాను ఓన్లీ గులాబీ రేకులను. ఇంకా చామంతి రేకులను కూడా తీసి మనము పూజకి వాడుతూ ఉంటాము. పూజ అంటే రెండు రకాలు, అలంకరణ ఒకటి, అర్చన ఒకటి. మనము అర్చన చేసేటప్పుడు తప్పకుండా ఇలాగ నిత్యం పూలు పూసే పువ్వులతో అర్చన చేయడము ఉత్తమమైనదండి. ఇంకా దీంట్లో అసలు ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా అందుకోసమే నేను వీలైనంత మట్టుకు ఈ పువ్వులనే తీసుకొని వచ్చి పూజ చేసుకుంటూ ఉంటాను. మీరు ఎన్ని వీడియోస్ చూసినా సరే, వరలక్ష్మి వ్రతానికి సంబంధించి కానీ ఏది చూసినా సరే అలంకరణ నిమిత్తం మాత్రమే చామంతి గులాబీలు ఉంటాయి. వీలైనంత మట్టుకు మాలను కూడా ఈ పువ్వులతోటే అల్లడానికి చూస్తూ ఉంటాను. ఎందుకంటే పువ్వు అనేది పలచగా ఉండాలి, శ్రేష్టంగా ఉండాలి. అది పూజకు ఇంక ఇలాగ గన్నేరు పువ్వులు కానీ, స్వస్తిక్ పువ్వులు కానీ, పసుపు కలర్ పువ్వులతో కానీ, ఎర్ర కలర్ పువ్వులతో కానీ చేయడము ఉత్తమమైనది. నందివర్ధనాలు ఇంక ఇవి శ్రేష్టమైనవి అని నేను తెలుసుకున్నాను అనమాట. అందుకోసం ఎక్కువ శాతము ఈ పువ్వులతోటే అర్చన చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు శుక్రవారము కాబట్టి చూసారు కదా, ఐశ్వర్య దీపాన్ని పెట్టి రూపాయి చిల్లర కాయిన్లతోటి అయితే ధనలక్ష్మి పూజ చేసుకున్నానండి. ఒక అయ్యగారు చెప్పారనమాట, ఇలాగా మనకి రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ ఒక 108 కాయిన్స్ని తీసుకొని మామూలుగా అష్టోత్తర నామాలు చదువుకుంటూ అమ్మవారికి ఇలాగ శుక్రవారము పూజ చేసుకోవడం ద్వారా ఐశ్వర్యం సిద్ధిస్తుంది అనేది ఎప్పుడో తెలుసుకున్నాను. ఇంకా అప్పటిలో పూజ చేసుకునేదాన్నండి, వీలుని బట్టి చేసుకుంటూ ఉంటాను. ఇంకా నా వీలుని బట్టి ఒక వారము కుంకుమార్చన చేసుకోవడము, ఒక వారము ఇలాగా చిల్లర రూపాయి కాయిన్స్ తోటి అర్చన చేసుకోవడం, అష్టోత్తర నామావళి చదివేటప్పుడు మాత్రమే అర్చన చేసుకుంటాం అన్నమాట. ఇలాగ అర్చించేటప్పుడు మనము చక్కగా మనసుతో అర్చించాలి. అర్చన చేసేటప్పుడు వాడే పువ్వులను బట్టి కూడా ఉంటుంది. ఒకవేళ పువ్వులు దొరకలేదు అనుకోండి, ఆ పువ్వుల సమక్షంలో మనము అక్షంతలని కూడా వాడుకోవచ్చు. అక్షంతలు కూడా ఎక్కువగా గుప్పెడు గుప్పెడు వేయకుండా రెండు రెండు అక్షంతలు వేసుకుంటూ అర్చన చేసుకోవాలి. పువ్వులు కూడా ఒక్కొక్క పువ్వును వేసుకుంటూ శ్రద్ధగా అర్చన చేసుకోవాలి. ఇంకా ఇలాగే ఎక్కువ పువ్వులు దొరికినప్పుడు అక్షంతలతో అర్చన చేసుకోవడము, అలంకరణ నిమిత్తము వాడుకోవడము, అందులో వీలైనంత మట్టుకు ఇలాగ రోజు పూసే పువ్వులతో అర్చన చేసుకోవడము ఉత్తమమైనది. ఒకవేళ ఇలా పువ్వులు దొరకనప్పుడు చామంతి గులాబీ పువ్వులను అలంకరణ నిమిత్తం మాత్రమే వాడాలి. వాటి రేకులతో ఇలాగ అర్చన చేయకూడదు. అంటే అర్చన అంటే దేవుడి పాదాల ముందు పెట్టి అష్టోత్తర నామాలు, సహస్రనామాలకు మనము ఉపయోగించేది అర్చన అంటారు. ఈ అర్చనకు అలాగ వాడకూడదు. రేకులను తీసి అస్సలు వాడకూడదండి. చామంతి రేకులను తీసి వాడుతూ ఉంటాము. అది అసలు ఆ పూజ చేసిన ఫలితమే ఉండదు. గులాబీ రేకులను కూడా తీసి వాడుతూ ఉంటాము. నామాలు చదువుకోవాలన్నప్పుడు పువ్వులు లేనప్పుడు అక్షంతలను వాడితే ఉత్తమమైన ఫలితం ఉంటుంది. కానీ ఇలాగ రేకులతో అస్సలు పూజ చేయకూడదు. ఇది ఒకటి తెలుసుకోవాలి. రెండవది, బంతి పువ్వులను కూడా అర్చన చేయకూడదని చెప్తూ ఉంటారు. అలంకరణ నిమిత్తం కూడా దేవుడి ఫోటోలకు పెట్టకూడదని చెప్తూ ఉంటారు. ఇది కూడా వాస్తవమైనది. ఇంకా బంతి పూలను మామూలుగా మండపాల అలంకరణకి కానీ, గుమ్మాల అలంకరణలకి, తోరణాలు కట్టుకోవడానికి, సత్యనారాయణ స్వామి పీట అలంకరణకి, ఇలాగ అలంకరణకి వాడుకోవచ్చు. ఇంకా చామంతి, బంతి, గులాబీ పువ్వులను వాడేటప్పుడు మనము పూజకు ఉత్తమమైన ఫలితం ఎలాగైతే వస్తుందో అలాగ ఆచరించడము ఉత్తమమైనది. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి అందరము పువ్వులతో అర్చన చేసుకోవాలని ఉంటుంది కాబట్టి. ఇంకా పువ్వులు కూడా చాలా ఖరీదైనవి ఉంటాయి. రూపాయికి ఒక పువ్వు చొప్పున దొరుకుతూ ఉంటుంది ఆ కాలంలో. వీలైనంత మట్టుకు పువ్వులను అలంకరణకు వాడుకొని శ్రేష్టమైన పూజను చేసుకొని అందరూ సత్ఫలితాన్ని పొందాలి. ఇంకా ఏముంది, ఇలాగ అందరూ అన్నీ చెప్తూనే ఉంటారు, మాకేంటి మేము చేసుకుంటాము అనుకోవడం కాదు. ఎందుకంటే మనకు ఉన్నత స్థాయిలో ఉన్నాము అనుకోండి, అహంతో ఆలోచించకుండా మామూలుగా పద్ధతితో ఆలోచించుకోవాలి. కలిమి లేములు అనేది కాదు. శ్రేష్టమైన విధానాన్ని అనుసరించడం ద్వారా మన జీవన విధానం అనేది సక్రమంగా సాగుతుంది. అంతే కదా, జీవించే వరకు ఉత్తమంగా ఉండడము, భగవంతుని ఉత్తమంగా సేవించడమే ఉత్తమమైన లక్షణాలు. ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. ఇవి సులువైనవి, పద్ధతి గలవి. మనం ఏదో ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా పువ్వుల అలంకరణలో ఎంత బాగున్నారో. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు పెట్టకపోయినా ఇలాగ ఈ పువ్వులతో అర్చన చేసుకున్న తర్వాత అర్చించిన దానికి ఫలితం వస్తుంది. మరుసటి రోజు వల్లిపోతూ ఉంటాయి. ఇంకా ఈ పువ్వులన్నీ తీసుకొని మామూలుగా చెట్ల మొదల్లో వేసుకోవాలి. ఇంకా పువ్వులతో అలంకరణ చేసి అర్చన చేసిన తర్వాత ఎక్కువ పువ్వులు ఉంటే వాటిని ఎక్కడ వేయాలనేది కూడా ఉంటుంది. అది కూడా మనకి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా డస్ట్బిన్లో అలాగా కాకుండా చెట్ల మొదల్లో వేయడము, లేదంటే మనకి మామూలుగా ఇంటి ఆవరణలో ఏదైనా మొక్క ఉంటుంది కదా, ఏదైనా చిన్న చిన్న మనీ ప్లాంట్స్ అలాంటివి పెంచుకున్నప్పుడు అందులో వేసేసి, ఎందుకంటే ఒక ఎరువులాగా కూడా యూజ్ అవుతుందన్నమాట. ఇంక ఇలాగైతే చూసుకోవాలండి. ఇంకా పువ్వులతో అర్చన చేసుకునేటప్పుడు మనము పాటించిన నియమాలు ఇవన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని విషయాలు నాకు తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ చేస్తాను, తెలియకపోతే తెలుసుకొని మరీ మీకు తప్పకుండా వివరిస్తానని చెప్తున్నాను. ఇంకా వర్షాకాలం కాబట్టి వర్షం వస్తుందని సులువుగా సింపుల్గా ముగ్గు వేసుకొని, ఇంకా గుమ్మం ముందు ద్వారలక్ష్మి పూజ చేసుకొని, తులసి పూజను కూడా ఆచరించుకొని ఇలాగ పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ప్రతీదీ తెలుసుకోవాలి, ప్రతీదీ శ్రద్ధగా చేసుకోవాలి, ప్రతీదీ మనసుతో చేసుకోవాలి. అప్పుడే మనకి ఫలితం అనేది లభిస్తుంది.
ఇంకా ఇలాగ చూస్తారు కదా, తులసి పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా మీకు ఎటువంటి పూజలు కావాలి, ఇంకా ఎటువంటి పూజలు చేసుకోవాలనుకుంటున్నారు, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీలైనంత మట్టుకు శ్రావణ మాసంలో ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా నాకు తెలిసిన విషయాలను అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకా ఎంత అద్భుతంగా అనిపిస్తుందా అండి. వారంలో శుక్రవారము శనివారము చాలా అద్భుతంగా పూజలు అయితే ఆచరించుకుంటాను. ఇంకా నిత్యదీపారాధన ప్రతిరోజు సులువుగా చేసుకుంటాను. అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.